అనంతపురం అర్బన్లో టీడీపీ దూసుకుపోతోంది. టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటప్రసాద్ ప్రచారంలో దూకుడు పెంచారు. అనంతపురంలోని ఆజాద్ నగర్లో ఆయన విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దగ్గుపాటి వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో 40వ డివిజన్ ఇండిపెండెంట్ కార్పొరేటర్ శ్రీలక్ష్మి టీడీపీలో చేరారు. గత 30 ఏళ్లుగా అనంతపురం నగరంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని దగ్గుపాటి వెంకటప్రసాద్ అన్నారు. ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలను నిర్లక్ష్యం చేశారని, తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తీసుకొస్తానని హామీ ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంచి, అలాగే నా పైన నమ్మకం ఉంచి ఈరోజు ఇండిపెండెంట్ కార్పొరేటర్ శ్రీలక్ష్మి రాయల్ గారు, అలాగే మధు రాయల్ గారు మా తెలుగుదేశం కుటుంబ సభ్యునిగా చేరడం జరిగింది. డెఫినెట్గా మేము వాళ్ళకి సముచిత న్యాయం కల్పిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు స్టార్ట్ చేసినాము. వలసలు స్టార్ట్ అయినాయి. ఇలాగే రేపటి నుంచి అనేకమైన వలసలు స్టార్ట్ అవుతున్నాయి. ఇందాకే మా చిన్నబాబు లోకేష్ గారి దగ్గర వైఎస్ఆర్ కార్పొరేటర్లు దాదాపు ఒక 5 మంది కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, అలాగే ముఖ్య నాయకుడు వంటి జయరాం నాయుడు గారు కానీ మా తెలుగుదేశం పార్టీలో చేయడం జరిగింది. ఇలాగే ఒక 15-20 డేస్లో మొత్తం కార్పొరేటర్లంతా ఈ పక్క వస్తామని చెప్పేసి అడుగుతున్నారు. డెఫినెట్గా మా అధినాయకత్వంతో ఆలోచించి ఎవరిని చేర్చుకోవాలా, ఎవరిని చేర్చుకోకూడదు అని చెప్పేసి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. అలాగే అనంతపూర్ నాకే అవకాశం ఇస్తే గత పాలకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు దాదాపు 2 సార్లు ఎంపీ అయినారు, 3 సార్లు ఎమ్మెల్యేగా అయినారు. అనంతపూర్ అభివృద్ధి ఎక్కడ కనిపించట్లేదు. నాకు అవకాశం ఇస్తే 30 ఏళ్లలో ఆయన చేయలేనటువంటి అభివృద్ధి నేను చేసి చూపిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మాది తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. డెఫినెట్గా సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్తాం.